నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, BRSLP విలీనమే లక్ష్యంగా Congress పావులు కదుపుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోర ఓటమితో ఆ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇదే అదునుగా సీఎం రేవంత్ రెడ్డి చేరికలను వేగవంతం చేశారు. ఒకవైపు పాలనపైన దృష్టి పెడుతూనే వలసలను ప్రోత్సహిస్తున్నారు. గాంధీ భవన్ గేట్లు బార్లా తెరిచారు. దీంతో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరుగా కారు దిగి Congress గూటికి చేరుతున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు ముగ్గురు ఎమ్మెల్యేలు Congress లో చేరగా ఆ తర్వాత మరో ఇద్దరు హస్తం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ మంత్రి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చేరిన తెల్లారే మరో ఎమ్మెల్యే జంప్ అయ్యారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరికతో ఇప్పటివరకు బీఆర్ఎస్ నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరినట్లయింది. 2 రోజుల గ్యాప్లోనే ఇద్దరు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు Congress తీర్థం పుచ్చుకోవడంతో పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తర్వాత ఎవరు షాకిస్తారన్న చర్చ గులాబీ శ్రేణుల్లో జోరుగా నడుస్తుంది. ఇప్పటి వరకు Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, Banswada MLA Pocharam Srinivasa Reddy, Jagtial MLA సంజయ్లు Congress లో చేరారు. మరో 15 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు పీసీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అందులో హైదరాబాద్ నగరానికి చెందిన పలువురు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా వివిధ జిల్లాల ఎమ్మెల్యేలతోనే Congress నేతలు సంప్రదింపులు జరుపుతున్నారట. అసెంబ్లీ సమావేశాలకు ముందే వీరంతా Congress కండువా కప్పుకునే అవకాశం ఉన్నట్లుగా పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవడానికి 26 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు Congress లోకి రావాల్సి ఉందని పీసీసీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అందులో భాగంగానే ఆపరేషన్ ఆకర్ష్ కార్యక్రమం అంతర్గతంగా వేగవంతంగా కొనసాగుతున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress లో చేరుతున్న చోట స్థానికంగా ఉన్న నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సంజయ్ కుమార్ చేరికపైన సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర ఆగ్రహంతో ఉన్నారట. ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డి చేరికపైన బహిరంగంగానే వ్యతిరేకత వ్యక్తం చేసిన జీవన్ రెడ్డి ఇప్పుడు ఏకంగా తన ప్రత్యర్థి అయిన సంజయ్ను ముఖ్యమంత్రి పార్టీలో చేర్చుకోవడం పైన రగిలిపోతున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ Congress పార్టీలో చేరిన వెంటనే జీవన్ రెడ్డి ఇంట్లో ముఖ్య నేతలు సమావేశమయ్యారు. తనకు తెలియకుండానే సంజయ్ కుమార్ను పార్టీలో చేర్చుకోవడాన్ని జీవన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారట. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ 2 సార్లు Congress అభ్యర్థిగా తాటిపర్తి జీవన్ రెడ్డి పైన గెలుపొందారు. ఏది ఏమైనా రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉనికిని లేకుండా చేయాలనే టార్గెట్తోనే Congress ముందుకెళ్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ అయితే జరుగుతోంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము ముందుకు సాగిపోగలం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.